హలో అండి, welcome to A V M Designer Studio. This is Anusha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియోలో వచ్చేసి చక్కటి బడ్జెట్ రేంజ్లో ఉన్నటువంటి చక్కటి బ్యూటిఫుల్ మహేశ్వరి సిల్క్ శారీస్ అండి. ఎంత బాగున్నాయో శారీస్ అయితే. సో కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. లైక్ కూడా చేసేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా వీడియో షేర్ చేయండి. ఈరోజు నేను చూపించబోయే కలెక్షన్లో మీకు ఏది నచ్చి పర్చేస్ చేసుకోవాలనిపించినా ఈ నెంబర్కి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. So this is the first sari అండి. చక్కటి మంచి mustard yellow colour and maroon colour కాంబినేషన్లో వచ్చేసింది. చక్కటి మహేశ్వరి సిల్క్ శారీస్. మీకు కాశ్మీరీ శారీస్ అంటారు కదా, కాశ్మీరీ వర్క్ శారీస్, అట్లాంటి సేమ్ అదే డిజైన్తో కాన్సెప్ట్తో వచ్చేసింది. చీర చాలా అందంగా ఉంది. ఎంత సాఫ్ట్ ఉందో అసలు. మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్ తెలిస్తే ఇంకా చెప్పనక్కర్లేదు, చాలా బాగుంది. మీకు బోత్ సైడ్స్ ఇలా జరీ వీవింగ్ లైన్స్ అయితే వస్తాయి, గోల్డ్ జరీ వీవింగ్ లైన్స్. దీనికి పళ్ళు అండి, పళ్ళు ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా చక్కగా మంచి మెరూన్ కలర్లో ఇలా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. ఇక్కడ హ్యాండ్స్కి జరీ లైన్స్ వస్తాయి. టోటల్ శారీ లుక్ అయితే చాలా బాగుందండి. చక్కగా మీరు డైలీ వేర్కి వాడుకోవచ్చు, చిన్న చిన్న అకేషన్స్కి వాడుకోవచ్చు, టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు అలా బయట షాపింగ్స్కి బయటకు వెళ్ళేటప్పుడు చాలా బాగుంటాయి. నీట్గా ఉంటాయి, సాఫ్ట్గా. మీరు రఫ్ అండ్ టఫ్గా వాడచ్చు, మిషన్ వాష్ కూడా చేసేసుకోవచ్చు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి thousand rupees, that too flat ten percent discount అండి. ఆషాఢం కదా, మీకు మంచి న్యూ అరైవల్స్ అండి. ఈ శారీస్ అన్నిటి మీద కూడా మీకు కంటిన్యూ అవుతుంది ఆఫరు, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే. సో ఫాస్ట్గా తీసుకోండి. ఫోర్ డేస్ ఆగితే ఆషాఢం అయిపోతుంది, మళ్ళీ ఈ డిస్కౌంట్ అయితే మీకు ఉండదు. ఫాస్ట్గా తీసుకోండి. శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. Thousand rupees flat ten percent discount అండి. ఇందులో కలర్స్ చూద్దాము. సో చాలా బాగుంది శారీ అయితే. This is the first sari అండి. కలర్స్ చూద్దాం ఇందులో. సో కలర్స్ అయితే టోటల్ సిక్స్ కలర్స్ అండి. ఫస్ట్ ఓపెన్ చేసి చూసాం కదా మస్టర్డ్ ఎల్లో కలరు. ఇది వచ్చేసి మంచి గ్రీన్ అండి. గ్రీన్ కలర్కి ఇలా red colour maroon red combination combination వచ్చింది. చాలా బాగుంది ఇది కూడా ఇలాగా. ఇంక ఇవన్నీ ఓపెన్ చేయట్లేదండి. మీకు బార్డర్ ఏదైతే వచ్చిందో అదే కలర్లో బ్లౌజ్ వస్తుంది, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్తో. సో ఇలాగా జరీ బార్డర్ అయితే వస్తుంది, చిన్న చిన్న zari lines border. So sari second sari green colour, ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు ఇలా అండి, మెజెంటా పింక్ అంటారా, ఇది బచ్చల పండు కాంబినేషన్ అని కూడా అంటారు. ఇది కూడా ఇది ఒక టైప్ ఆఫ్ పింక్, చాలా బాగుంటుంది. Brinjal shade, brinjal shade pink mix అయితే ఎలా ఉంటుందో అలా ఉందండి. సో చాలా బాగుంది కలర్ అయితే. గ్రీన్ కలర్, పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. సో నెక్స్ట్ ఇది చూడండి, ఇది మెజెంటా పింక్ అంటే. సో దీనికి నెమలి పింఛం బార్డర్ అయితే వచ్చేసింది. సో ఇది చాలా బాగుందండి. ఇది కూడా కలర్స్ అన్నీ కూడా చాలా డీసెంట్గా క్లాసీ కలర్సే అన్నీ. సో ఇది కూడా మీకు నెమలికంట కలర్కి మెరూన్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. బార్డర్ ఏది వచ్చిందో బ్లౌజ్ అదే వస్తుంది. శారీ మాత్రం టోటల్గా six colours very beautiful colours అండి. కాంబినేషన్స్ కూడా మంచి క్లాసీగా ఉన్నాయి. చూడండి, ఇది కూడా ఎంత బాగుందో. చాక్లెట్ కలర్కి గ్రీన్ బో బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసింది. సో చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు thousand rupees flat ten percent డిస్కౌంట్లు అయితే వచ్చేస్తున్నాయి. మిస్ చేసుకోవద్దు, ఫాస్ట్గా తీసుకోండి. ఫోర్ డేస్ తర్వాత డిస్కౌంట్ అనేది ఉండదు, ఫాస్ట్గా తీసుకోండి తీసుకునే వాళ్ళు. ఓకే, నెక్స్ట్ శారీ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి చక్కటి ఫ్యాన్సీ శారీ అండి. ఎంత సాఫ్ట్గా ఉందో, డోలా సిల్క్ లాగా అనిపిస్తుంది, బట్ ఇది డోలా కాదు, కానీ సాఫ్ట్గా ఎంత బాగుందో అండి. సూపర్ క్లాసీగా ఉంది డిజైన్, కలర్ కాంబినేషన్ కూడా. సో ఇది ఎంత బడ్జెట్ రేంజ్లో ఉందో తెలుసా? శారీ ప్రైస్ అయితే చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఇది లెస్ మార్జిన్తో మన మహాలక్ష్ములందరికీ శ్రావణ మాసంలో గిఫ్టింగ్గా ఇవ్వాలనుకొని చాలా బెస్ట్ ప్రైస్లో కోట్ చేసాము. అసలు మార్జిన్ లేదనే చెప్పాలి. చాలా బెస్ట్ ప్రైస్ అండి. Only five ninety nine, that too flat ten percent discount అండి. ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తాము. సో మిస్ చేసుకోవద్దు. శారీ అయితే చక్కగా మంచి బ్లూ అండ్ సంపెంగ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. బార్డర్ కూడా క్వాలిటీ చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. అసలు ఈ ప్రైస్లో ఈ క్వాలిటీ రాదు మీకు. సో ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్, మీకు బార్డర్ కలరే పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. చక్కగా ఉందండి శారీ, గిఫ్టింగ్గా బాగుంటుంది, చక్కగా ఉంది శారీ అయితే. ఈ శ్రావణ మాసంలో మనం నాలుగు శుక్రవారాలు అలా అమ్మవారికి అలా పెట్టుకుంటూ ఉంటాం కదా, వన్ ఆఫ్ the శారీగా తీసేసుకోవచ్చండి. చక్కగా ఉంది నీట్గా, మీకు డైలీ వేర్కి బాగుంటుంది, జర్నీస్కి కూడా చక్కగా ఉంటాయండి శారీస్. ఇంత తక్కువ ప్రైస్లో మీరు ఇది కట్టుకున్నా కానీ ఆ ప్రైస్ లాగా ఉండదు శారీ. ఎంత కంఫర్ట్ కంఫర్ట్గా ఉందో శారీ మాత్రం మెత్తగా సాఫ్ట్ ఫీల్తో ఉంది. ఇందులో కలర్స్ చూద్దామండి. సిక్స్ కలర్స్ అయితే వచ్చేసాయి ఇందులో. సో ఇది చూడండి, చక్కటి గ్రీన్, మంచి bottle green and maroon colour combination. So next చక్కగా ఇది navy blue magenta pink combination. అన్నీ కూడా చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. సో ఇది చూడండి, చక్కటి మస్టర్డ్ ఎల్లో కలర్, మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ కలర్ బార్డర్తో వచ్చేసింది. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఆనంద బ్లూ అండి, ఇది కూడా వండర్ఫుల్గా ఉంది కలర్ అయితే. మెజెంటా పింక్ బార్డర్ వచ్చేసింది. సో నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కలర్, మెరూన్ కలర్కి నావీ బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. సో శారీస్ అయితే ఎంత అందంగా ఉన్నాయో అండి. సో మిస్ చేసుకోవద్దు ఈ ప్రైస్లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ శారీని. So only five ninety nine, that too flat ten percent discount అండి. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. సో మిస్ చేయొద్దు. సో ఇందులో మీకు ఏది నచ్చినా కానీ ఈ నెంబర్కి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అయిపోండి. చాలా చాలా మంచి ప్రైస్లో ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసేయండి. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి కలెక్షన్తో మళ్ళీ మీట్ అవుతాం. Bye, thank you.